ఎనిమిదవ తారీఖు నాడు బహుజన్ సమాజ్వాదీ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఫయాజ్ అహ్మద్ గారు నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ నా యొక్క గౌరవానికి భంగం కలిగించే మాటలు మాట్లాడినాడు. అవేమిటంటే ఆయన మళ్ళీ ఏ ఉద్దేశంతో మాట్లాడో ఆయన విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. కానీ అలాంటి మాటలు మాట్లాడకూడదు. నేను ఒక భూ కబ్జాదారుని అని చెప్తున్నాడు, నా దగ్గర బ్లాక్ మనీ ఎక్కువ ఉందని చెప్తున్నాడు. తర్వాత నేను అంతా ఏరే వాళ్ళని ఎవరు గుండాలని ఏమి ఎండబడి తిరుగుతానని చెప్తున్నాడు. తర్వాత వాళ్ళ యొక్క వక్ఫ్ బోర్డు స్థలాన్ని నేను కబ్జా చేశానని చెప్తున్నాడు. ఇవన్నీ కూడా అవాస్తవాలు. ఆయన నిజాలు తెలుసుకొని కలిసి ఏదైనా మాట్లాడంటే బాగుండేది. అసలు అక్కడ two fifty sir two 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 fifty nine survey నంబర్లో మాకు రెండు వేల రెండులో మున్సిపాలిటీ వాళ్ళు మేము అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కడతామంటే వాళ్ళు మాకు స్థలం ఇచ్చారు. ఆ స్థలం ఇచ్చిన తర్వాత మేము అక్కడ వర్క్ స్టార్ట్ చేస్తే మరలా అక్కడ సయ్యద్ నిజాముద్దీన్ అనే వ్యక్తి ఇది మేము కోర్టుకు పోయినాము, కోర్టులో ఉంది, ఇది మాకు స్టే వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు వర్క్ చేయకూడదని చెప్పని మాకు మా దగ్గర మాకు చెప్పుకున్నట్లు ఆయన పోలీస్ స్టేషన్లో టూ టౌన్లో కంప్లైంట్ ఇస్తే టూ టౌన్ వాళ్ళు అప్పుడు మమ్మల్ని పిల్లంపించి సీఏ గారు ఏమే మీరు ఎలాంటి వర్క్ చేయొద్దండి, ఇక్కడ పలానా ఇట్లా ఉంది కేసు ఉంది దీని మీద అని చెప్తే మేము ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఎలాంటి అక్కడ ఏ కానీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ ఏమి చేయడం లేదు. అవి తెలుసుకోకున్నట్ల ఒక అనవసరంగా ఆయన రకరకాలుగా నా మీద ఏమంటే మాట్లాడి నన్ను అగౌరవపరిచినాడు. అసలు ఆ యొక్క వక్ఫ్ బోర్డు ఆ యొక్క స్థలము వాళ్ళు చెప్తున్నారు కదా మన మైనార్టీ సోదరులు, సరే అది వక్ఫ్ బోర్డు స్థలం అయితే వాళ్ళ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోన ముల్లా ఖాజా హుస్సేన్, ముల్లా కమరుద్దీన్ అనే వ్యక్తులు ఆ యొక్క స్థలాన్ని మూడు ఎకరాల డెబ్బై సెంట్లు ఎలా అమ్మినారు ఫస్ట్ అది తెలుసుకోవాలి వాళ్ళు. తర్వాత అమ్మిన అమ్మిన ఎవరు ముస్లిమ్స్, కొన్న వ్యక్తి ఎవరు ఎం నజీర్ అహ్మద్, రెవెన్యూ డిపార్ట్మెంట్లో అటెండర్ ఆయన. ఆయన fourth class employees house building society president, ఆయన ముస్లిమ్సే. ఆయన కొన్నాడు. అది కొన్నిన తర్వాత డెబ్బై ఆరులో దాన్ని లేఅవుట్ చేయించి ఆ ప్లాట్లన్నీ మొత్తం వాళ్ళ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ వాళ్ళకి ఆర్ట్ చేశాడు. మిగిలిన ఓపెన్ సైట్ రోడ్స్ అన్ని కలిసి డెబ్బై ఎనిమిదిలోన మున్సిపాలిటీ వాళ్ళకి విత్ రిజిస్టర్తో డాక్యుమెంట్తో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాడు. మరి ఇన్ని పనులు చేసినప్పుడు మేము దాన్ని ముతాలే అంటున్నారు, మరి మేము ఒక్కబోడు స్థలం అంటారు. మరి ఇన్ని రోజులు వాళ్ళు అప్పుడు అప్పుడు ఏం చేస్తుండ్రి, ఏం నిద్రపోతుండ్రు వాళ్ళు ఏమన్నా? అసలు మాకు సంబంధం లేదని మమ్మల్ని అంటగట్టి మమ్మల్ని బజార్లో మమ్మల్ని బదనాం చేస్తున్నారు వీళ్ళంతా కలిసి. ఇది మంచి పద్ధతి కాదు. మేమేం చేసినాము మా అంటే మా మున్సిపాలిటీకి మేము అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కడతామని అడగం తప్ప తప్ప మీ మళ్ళీ ఏమంటారు వాళ్ళు, మీ హిందూ స్థలంలో మేము మా యొక్క కవర ఇవి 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 మదరసాలు కడితే మీరు ఒప్పుకుంటారంటే ఇది ఎక్కడ మనము కాదు, అది మున్సిపాలిటీ సార్. ఇప్పుడు మున్సిపాలిటీ స్థలం అన్న దానికి మేము అడిగినాము, మేమన్నా ముస్లిం స్థలం అన్న ముస్లిం స్థలం అని మేము అడిగినామా? ఇట్లా వేరే బిందం చేస్తే మనమంతా ఐకమత్యంగా ఉండాలని చెప్పని మనమంతా కోరుకుంటుంటే ఏమే నువ్వు ముస్లిం స్థలం స్థలంలోన ఎట్లా నువ్వు హిందూ దేవాలయం కడతావు అంటే హిందూ దేవాలయం కట్టడం లేదు. అక్కడ ఒక జాతీయ నాయకుడిని నేషనల్ అయినటువంటి బాబా బాబా సాహెబ్ గారు అంబేద్కర్ది ఆయన యొక్క కమ్యూనిటీ హాల్ కట్టాలనేదే మా యొక్క ఉద్దేశము. దానివల్ల కూడా ఎంతోమందికి బీద ప్రజలకు సేవ చేయాలనేదే మా యొక్క అభ్యుదయ దళిత సేవా సంఘం వాళ్ళ నిర్ణయము. మేము ఒక మంచి పని చేస్తూ ఉంటే వాళ్ళు మాకు ఎంకరేజ్ చేయకుండా దీన్ని రెచ్చగొట్టి లేనిపోని ఆదంలో ఉండే ముస్లిమ్స్కి అయితేనేమి, హిందువులకి అయితేనేమి ఒక క్రియేట్ భయభ్రాంతులకు గురి చేసి దాన్ని ఒక క్రియేట్ చేసి దాన్ని ఏదో రకరకాలుగా మలుపు తిప్పాలని చూస్తున్నారు. ఇవన్నీ మంచి పద్ధతులు కాదు. ఫయాజ్ అహ్మద్ గారు, మీరు అన్నీ తెలుసుకోండి. మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, మేము కాదని లేదు. మీ రికార్డ్స్ ఉన్నప్పుడు మేము ఈ యొక్క ఇప్పుడు ఆయన కొన్న ఆయన నజీర్ అహ్మద్ అని ఆయన ఇంకా బతికే ఉన్నాడు, మీ ఆయనే మీ వాళ్ళలోనే ఉన్నాడు. పోయి నన్ను అడగండి, పోయి ఏమయ్యా నువ్వు ఎట్లా కొన్నావు దీని స్థలాన్ని అని అడగండి ఆయన్ని. మీరు అమ్మిన వాళ్ళని అడగండి, అమ్మిన కూడా ఉన్నారు, వాళ్ళ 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 వాళ్ళు చనిపోయిన వాళ్ళు వాళ్ళ వారసు ఉన్నారు, వాళ్ళు ఎట్లా అమ్మినారు, మరి ఈయన ఎట్లా కొన్నాడు? అమ్మిన వాళ్ళు ముస్లిమ్సే, కొన్న వాళ్ళు ముస్లిమ్సే, ఆమె తీసుకున్న వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు, దానికి హ్యాండ్ ఓవర్ చేసింది కూడా ముస్లిమ్సే. మరి మీలో తప్పు పెట్టుకొని కలిసి మమ్మల్ని అంటే అది మమ్మల్ని మమ్మల్ని నిందించి మా పైన లేని పని అవాకు చవాకులు పేలి ఏమే ఇక్కడ ఏదో జరిగిపోతుంది, ఏమే మా స్థలం మీద కబ్జా చేశారని చెప్పని రకరకాలుగా వాయిస్ పబ్లిక్లో పంపించి ఏమే లేనిపోని భయ ఆందోళనకు సృష్టించడము అది మంచి పద్ధతి కాదు. ఏదైనా కానీ వాస్తవం తెలుసుకోవాలా. మీరు తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుండేది. మీరు మంచి వ్యక్తి అని నేను చాలా అనుకున్నాను, నీకు చాలా గౌరవం ఇస్తుంటేనే, కానీ మీరు ఎలా మాట్లాడతారు నా గురించి అని నేను అనుకోలేదు. కాబట్టి నీ మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. పోలీస్ వారు ఇవన్నీ క్షుణ్ణంగా చదువుకున్నారు. చదువుకున్న తర్వాత మీరు ఇచ్చిన క్యాష్ షీట్ కూడా వాళ్ళు రికార్డ్ తీసుకున్నారు. అదంతా చేతి చూసి తర్వాత మీ మీద ఏమేమి యాక్షన్ తీసుకోవాలని తీసుకున్నామో చెప్పినారు. ఇది ఈ రోజు యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం.